మనకి ఎక్కడి నుంచి లభించింది, మన దాకా మంత్రం లభించడానికి కారణం ఫస్ట్ ఆయన పుట్టించే వాళ్ళు ఎవరూ లేరు, ఆయనకు ఆయనే అందరినీ పుట్టించేవాడు. ఆయన రంగనాథుడు, పెరియ పెరుమాళ్ అంటారు. ఆయన నుంచి పెరియ పిరాటి అంటారు. ఆ అమ్మకి ఉపదేశం చేశారనమాట. అక్కడ వారి నుంచి విశ్వక్సేనులు, సేన మొదలియారు అంటారు. ఆయన ఎవరు పేర్లు రాసేవాళ్ళు లేరు, ఇంత నాకేమో తీరట్లేదు. సేన మొదలియారు అంటారు. అమ్మ ఆయనకి ఉపదేశం చేస్తుంది. ఆయన నుంచి నమ్మాళ్వారికి వారు ఉపదేశం చేస్తారు. ఆయన నమ్మాళ్వారు వారు శ్రీమన్నాథమునులకు ఉపదేశం చేస్తారు. నాథమునులు ఉయ్యకొండార్లు అనేటువంటి వారికి ఉపదేశం చేస్తారు. వారు మణక్కాల్ నంబి, వారు వారి ఆళవందాలు అంటారు. వీరు పెరియ నంబి. తర్వాత మధ్యలో మన పెద్ద హారం ఉందనుకో, ఆ హారానికి బాగా లాకెట్ ఉంటే ఆ హారం గ్రాండ్ గా ఉంటదన్నమాట. అంతా పచ్చల పథకం లాగా మధ్యలో రామానుజుల వారు ఉన్నారనమాట. వీళ్ళందరూ కూడా రామానుజుల వారి కంటే ముందు వాళ్ళు, రామానుజుల వారు అవతరించక ముందు వారు వీళ్ళంతా కూడా రామానుజుల వారి సంబంధం చేత మేము ఉజ్జీవించామనుకున్నారు, మేము ఉన్న వాళ్ళమయ్యామనుకున్నారు అనమాట. వీరి తర్వాత పరాశర భట్టర్, ఎంబార్లు, పరాశర భట్టర్, నంజీయర్, నంబిళ్ళై, వడక్కు తిరువీధి పిళ్ళై, పిళ్ళై లోకాచార్యులు, తిరువాయిముజి పిళ్ళై, స్వామి మణవాళ మాముళ్ళు. ఇలా మనకి ఆచార్య పరంపర అంతా కూడా ఇలా లభించింది. ఈ అక్కడ మధ్యలో ఉంది ఫోటో చూడండి, అది తిరుమంత్రం. నరుడుగా నారాయణుడుగా ఆయనే అవతరించి ఆ మంత్రాన్ని ఉపదేశం చేస్తాడనమాట. ఫస్ట్ది. రెండవది శ్రీవైకుంఠంలో అమ్మకి ఉపదేశం చేస్తారు రెండవది. మూడవది కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి ఉపదేశం చేస్తాడు చరమ శ్లోకం అని. ఈ మూడు మంత్రాలు అవతరించడానికి కారణము వీళ్ళందరూ. ఆ మూడు మంత్రాలు ఏంటి? ఒక మంత్రంలో సకల వేద సారం చెప్పబడింది అనమాట. అన్ని వేదాల్ని శాస్త్రాన్ని ఫిల్టర్ చేయగా ఫిల్టర్ చేయగా మూడు కుండల్లో మూడు వేదాల్ని చిలికితే మూడు అక్షరాలు వచ్చినాయట. ఆ ఊ మా అని ప్రణవం వచ్చిందట. ఆ ప్రణవ అర్థమే తిరుమంత్రం, ద్వయమంత్రం, రామాయణం, భారతం, భాగవతం, దివ్య ప్రబంధాలు ఇవన్నీ కూడా. అలా ఈ రత్నహారము రామ అనుజుల వారు మనకి ఇప్పుడు మన ఆచార్యుల దగ్గర నుంచి మనకి లభించిన మంత్రం వీళ్ళందరూ పొందిన మంత్రం అన్నమాట. ఇప్పుడు మనం పొందినటువంటి ఆ మంత్రం పంచ సంస్కారాలు అయ్యి. అలాగే అక్కడ నంబెరుమాళ్ళు అంటారు ఆయన్ని. రంగనాథుడేమో మూలవరులు, ఉచ్చవరులు, ఉభయదేవులు, శ్రీదేవి భూదేవి. ఇది ఇంతవరకు ఆచార్య రత్నహారం ఇది.
తర్వాత తిరువెంగడం అంటే తిరుమల, అయోధ్య, తర్వాత శ్రీవిల్లిపుత్తూరు, ఇది శ్రీరంగం, తిరువరంగం. ఇది మధురైలో అవతరించాడు ఈయన, వడమధుర అంటారు. మధురలో అవతరించిన వాడు కృష్ణయ్య, మధుర. తర్వాత మేల్కోట తిరునారాయణపురంలో స్వామి యొక్క పాదాల దగ్గర ఉంటుంది అమ్మ. ఇది తిరునారాయణపురం. ఇది కాంచీపురం. కాంచీపురం ఈ నాలుగు చోట్ల కూడా రామానుజుల వారికి గొప్ప విలక్షణమైనటువంటి వైభవం ఉంది. ఈ నాలుగు చోట్ల కాంచీపురం, తిరుమల, శ్రీరంగం, మేల్కోట. శ్రీరంగంలోనేమో రెండు విభూతులు ఉంటాయి మనకి, నిత్య విభూతి, లీలా విభూతి. ఈ రెండు విభూతుల్ని కూడా రామానుజుల వారికి అప్పగించేస్తాడు. ఇక నాది కాదు బాధ్యత, నీవే చూసుకోవాలి అని. ఇప్పుడు రామానుజుల వారు అనుగ్రహిస్తేనే మనకి శ్రీవైకుంఠం లభిస్తుంది. ఆయన పెరుమాళ దగ్గరికి వెళ్ళినా మనకి ఆయన ఇవ్వడు అనమాట. ఆయనకి ఇచ్చేసాడు ఈయనకి ఆ సంపదనంతా కూడా. నిత్య విభూతి అంటే ఎప్పటికీ ఉంటుంది. ఇప్పుడు ఇది ప్రళయం వస్తే ఇది అయిపోతుంది. ఈ విభూతి లీలా విభూతి అంటారు. అనేక లోకాలతోటి ఉందన్నమాట ఇది. ఈ విభూతి ప్రళయం వస్తే వెళ్ళిపోతుంది. కానీ నిత్య విభూతి అనేది ఎప్పటికీ ఉంటుంది, నిత్యంగా ఉంటుంది అనమాట. ఆ విభూతిని అంటే ఇక్కడ ఎంత ఉందో దీనికి మూడింతలుగా ఉందన్నమాట శ్రీవైకుంఠం నిత్య విభూతి. లీలా విభూతి మనం చూసే మన దృష్టికి మన సైన్స్ శక్తికి అందినంత కాకుండా అనేక లోకాలు ఉంటాయి కదా, ఆ లోకాలన్నీ బ్రహ్మలోకం వరకు ఉన్నదాన్నంతా కూడా లీలా విభూతి అంటారనమాట. అంటే ఆయన లీలగా చేసినటువంటిది. ఈయన ఇక్కడ శ్రీరంగంలో రామానుజుల వారికి ఈ రెండు విభూతుల అధికారాన్ని ఇచ్చేసాడు. ఇప్పుడు మన తల్లి తండ్రి కనుక రిటైర్మెంట్ అయినాక కొడుకు అప్పచెప్తాడు కదా, అలా అప్పగించేశాడు. దేన్ని ఇచ్చాడు? ఆస్తిని. ఏం ఆస్తిని? రెండు విభూతుల్ని కూడా ఇచ్చేసాడు అనమాట. నిత్య విభూతి, లీలా విభూతి. తరగనంత గొప్ప సంపదని ఇచ్చేసాడు అనమాట. అది ఇది ఈయన ఇక్కడ కొడుకు స్థానంలో ఉన్నారు రామానుజుల వారు. అలాగే కాంచీపురంలో ఇక్కడ శిష్యుడిగా ఉన్నారనమాట. అంటే తీర్థం తీసుకొచ్చి ఆ తీర్థం కైంకర్యం చేస్తున్నారు అనమాట. తీర్థం అంటే మనం తీసుకునే తీర్థం కాదు, నీళ్లు అనకూడదు అనమాట. బావి నుంచి ఆయనకి ప్రతిరోజు తిరువారాధన చేయడానికిగా అక్కడ ఉన్నటువంటి శాలకిణర్ అనేటువంటి బావి నుంచి రోజు తీర్థం తీసుకొచ్చేవారు అనమాట. స్వామికి తిరుమంజనం చేయడానికి కానీ అర్ఘ్యపాద్య ఆచమనం చేయడానికి కానీ అది చేస్తూ ఉండేవారు. అయితే రామానుజుల వారు లేరని బెంగపడుతున్నాడు రంగనాథుడు. బెంగపడి రామానుజుల వారిని
చిన్నగా చిన్నగా.